నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యింది మీతో చెప్తున్నా. నేను నంబర్ ఆఫ్ టైమ్స్ నేను ఆ ఎక్స్పీరియన్స్ చేశాను. దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది, మనకి జ్ఞానం ఇస్తుంది, మనకు వివేకం ఇస్తుంది, మనకు ఆలోచన చెబుతుంది. నిజం, నీకు ఆలోచన చెప్పేదను వినుడి అన్నాడా? ఆయన పేరేంటి? ఆలోచన కర్త. నువ్వు ప్రశాంతమైన వాతావరణంలో రిలాక్స్గా ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండు, ఆయన మెల్లని స్వరం నీతో తప్పకుండా మాట్లాడుద్ది. నీకేం రణగొణ ధ్వనులు ఉండవు, హడావుడు ఉండదు, మెరుపులు రావు, భూకంపం రాదు, పర్వతాలు బద్దలైపోవు, గాలి రాదు, ఏమి రాదు. ఒక ప్రశాంతమైన వాతావరణంలో దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మీకు విషయం చెప్పనా? దేవుడు అంటేనే ప్రశాంతత. రణగొణ ధ్వని దేవుడు కాదు. దేవుని పేరు సమాధానకర్త, సమాధానమునకు అధిపతి. శాంతికరమైన జలముల యొద్ద నేను నిన్ను నడిపిస్తున్నాను. దేవుడు అంటే శాంతి, దేవుడు అంటే నెమ్మది. నెమ్మదిగా, శాంతిగా, ప్రశాంతంగా ఉన్నప్పుడే దేవుడు మనతో మాట్లాడతాడు. ఇదిగో the best example. భూకంపంలో మాట్లాడలేదు, మెరుపులో మాట్లాడలేదు, సుడిగాలి ధ్వనులలో మాట్లాడలేదు. ఇవన్నీ పోయాక ఒక ప్రశాంతమైన నిమ్మళమైన వాతావరణం ఏర్పడింది. ఆ నిమ్మళమైన వాతావరణంలో దేవుని యొక్క మెల్లని స్వరం ఏలియాతో మాట్లాడుతుంది. ఏలియాకి జ్ఞానబోధ చేస్తుంది, ఏలియాను ప్రేరేపిస్తుంది, ఏలియాను ఆలోచింపజేస్తుంది. సో అలాగా నువ్వు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటావో దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది.